హాయ్ అండి, welcome to Mana teluginti Ruchulu. ఇవాళ ఈ వీడియోలో మనం చూడబోయే recipe మామిడికాయ రసం. రెగ్యులర్గా టమాటో రసం, మిరియాల రసం ఇలా పెట్టుకుంటూ ఉంటాం కదండి చింతపండు వేసేసుకొని. కానీ వాటన్నిటికంటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది ఈ పచ్చి మామిడికాయతో చేసే రసం. ఇందులో మనం చింతపండు కూడా వేయం కదా, సో హెల్త్కి అయితే చాలా మంచిది. మనకి సీజన్ కూడా వచ్చేసింది కదండి, మామిడికాయలు చక్కగా దొరుకుతున్నాయి కదా. సో ట్రై చేసి చూడండి. నేను చేసిన ఈ పద్ధతిలో మీకు కూడా టేస్ట్ అనేది తప్పకుండా నచ్చుతుందండి. అన్నంలో వేసుకుని తింటే నోటికి భలే కమ్మగా ఉంటుంది. వీడియో మీకు నచ్చినట్లయితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్ మీరు కొత్తగా చూస్తున్నట్లయితే వీడియోస్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దీనికోసం అయితే ఫస్ట్ ముందుగా ఒక టీ స్పూన్ వరకు అయితే మిరియాలు తీసుకోండి. అలాగే అదే స్పూన్ తోటి ఒక టీ స్పూను జీలకర్ర వేసుకోండి. నెక్స్ట్ ఒక్క అర టీ స్పూను ధనియాలు, ధనియాలు కొంచెం తగ్గించి తీసుకోండి. ఇందులో మనకి జీలకర్ర క్వాంటిటీ ఎక్కువ ఉండాలండి. అలాగే ఒక ఎనిమిది నుంచి పది వరకు ఇలాగ వెల్లుల్లి రెబ్బలు వేసేసుకొని వీటిని ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకొని కచ్చాపచ్చాగా వీలైనంత కొంచెం మెత్తగా వాటర్ అనేది లేకుండా ఫస్ట్ అయితే మిక్సీ పట్టేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ నేను మీడియం సైజు ఒక్క మామిడికాయ తీసుకున్నానండి. శుభ్రంగా కడిగేసి పైన ఆ చెక్కు మొత్తాన్ని కూడా తీసేసేసి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలను కూడా మరలా జార్లోకి వేసేసుకొని కొంచెం వాటర్, జస్ట్ అది నలగడానికేనండి, కొంచెం సాఫ్ట్గా అవ్వటానికి మాత్రమే ఒక అరకప్పు వరకు అయితే నీళ్లు వేసేసుకొని మెత్తగా ఈ విధంగా పేస్ట్ లాగా చేసేసుకోండి. ఇప్పుడు ఈ పేస్ట్ మొత్తాన్ని కూడా మనం రసం పెట్టుకుని ఆ గిన్నెలోకి వేసేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక నేనైతే ఒక మూడు గ్లాసుల వరకు నీళ్లు వేసానండి. ఇవి సుమారుగా ఒక ముప్పావు లీటర్ వరకు ఉంటాయి. అలాగే ఇందులోకి మనం ముందుగానే దంచి పెట్టుకున్నాం కదా ధనియాలు, జీలకర్ర, మిరియాల ఆ పౌడర్ ఉంది కదా, అది మొత్తాన్ని కూడా వేసేసుకుని ఒకసారి ఈ విధంగా స్పూన్తో కలిపేసేసుకోండి. ఇక్కడ వాటర్ అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి టేస్ట్. ఇప్పుడు ఇందులోకైతే నేను ఒక టీ స్పూను కళ్ళుప్పు వేసాను, పావు టీ స్పూను పసుపు వేసుకోండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని టేస్ట్ చెక్ చేసుకోండి. మీకు ఈ నీళ్లు టేస్ట్ చేసినప్పుడు మనకి వాటర్ అనేది ఎక్కువ పులుపుగా ఉంది అనుకుంటే మరి కొంచెం వాటర్ వేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద పెట్టేసి ఆ మరుగుతున్న రసంలోకి కొంచెం కరివేపాకు వేసుకోండి. అలాగే ఇందులో మనమైతే కారం వేయమండి, కారంకి బదులుగా మనం మిరియాలు పొడి వేసాం కదా, అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకోండి. ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ రసము. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒకసారి వీటన్నిటిని కూడా ఈ విధంగా కలిపేసేసుకొని మీడియం ఫ్లేమ్లో కొంచెం పైన మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో వీటిని ఒక్క పది నుంచి పదిహేను నిమిషాల వరకు అయితే మరిగించుకోండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి. ఇలాగ మూత మనకి ఫుల్గా పెట్టకుండా ఇలాగ వంపుగా పెట్టామంటే రసం అనేది పొంగకుండా ఉంటుంది.
ఇలా చూస్తున్నారు కదా, ఒక పది నిమిషాల తర్వాత చక్కగా మరిగిపోయినాయండి. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. పోపు కోసం అయితే స్టవ్ మీద ఒక చిన్న కడాయి పెట్టుకోండి. అందులోకి మనకి తాలింపు కోసం ఎక్కువ ఆయిల్ కూడా పట్టదండి రసం వీటికి. ఒక అర టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత అయితే ఒక టీ స్పూను ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ మినప్పప్పు వేసుకోండి. ఒక రెండు మూడు ఎండుమిర్చీలను వేసేసుకొని కరివేపాకు కూడా వేసేసుకోండి. పోపు ఇలాగా చక్కగా ఫ్రై అయింది కదా, లాస్ట్లో ఒక పావు టీ స్పూను ఇంగువ వేసుకోండి. ఇంగువనైతే అస్సలు స్కిప్ చేయొద్దండి. ఇలాంటి రసము సాంబార్ వాటికి ఇంగువ మంచి ఫ్లేవర్ని ఇస్తుంది. ఈ పోపు మొత్తాన్ని కూడా ఈ మరుగుతున్న ఈ రసంలోకి వేసేసుకొని జస్ట్ ఒక హై ఫ్లేమ్ పెట్టేసుకొని ఒక్క పొంగురాని ఇక స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. లాస్ట్లో కొంచెం చాలా కొంచెము చిన్న బెల్లం ముక్క మాత్రం వేసుకోండి, భలే టేస్టీగా ఉంటుందండి. ఇలాగా బెల్లం ముక్క వేయటం వల్ల మనకి పులుపు అనేది బ్యాలెన్స్ అయ్యి చాలా రుచిగా ఉంటుంది రసము. కొత్తిమీర కూడా చల్లేసేసుకోండి. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉండే పచ్చి మామిడికాయ రసం అయితే రెడీ అయింది. ఒక్కసారి ట్రై చేయండి, మనకి చాలా తక్కువ టైంలో కూడా చేసుకోవచ్చండి ఈ రసము. ఈ రసంలోకి సైడ్ డిష్గా మీరు ఏ ఫ్రైతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. వీడియో మీకు నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే నా ఛానల్ అయితే మీరు కొత్తగా ఎవరైతే చూస్తున్నారో వీడియోస్ చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మరలా మీట్ అవుతాను. Thanks for watching.